నమస్తే, this is Radhakrishna. Yeah ఏపీలో అయితే ఎమ్మెల్సీ ఎన్నికల సంబంధించి ప్రస్తుతం ఇప్పుడు హాట్ టాపిక్ నడుస్తోంది. ఆల్రెడీ వేళ నామినేషన్ దాఖలు చేశారు సి రామచంద్రయ్య అండ్ హరిప్రసాద్. అసలు ఊహించని ట్విస్ట్ ఇది నిజంగా. ఎందుకంటే బాలకృష్ణ ఆ యొక్క ఫోర్స్ తోటి ఖచ్చితంగా మహమ్మద్ ఇక్బాల్కి అయితే దక్కబోతుంది ఒక స్థానం, మరోవైపు వంగవీటి రాధాకి ఇవ్వబోతున్నారు. అలాగే pawan kalyan తన సీట్ సాక్రిఫైస్ చేసి పవన్ కళ్యాణ్కి ఇచ్చినటువంటి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకి దక్కబోతుందంటూ కూడా నిన్నటి నిన్నటి వరకు కూడా అనేక ఊహాగానాలు, అనేక వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. కానీ ఇవన్నిటికి ఫుల్ స్టాప్ పెడుతూ chandrababu అండ్ pawankalyan తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అయితే నిజంగా ఆశ్చర్యపరిచేలా ఉంది. ఎందుకంటే సి రామచంద్రయ్యకి మరో టీడీపీ తరఫున అక్కడ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. మరోవైపు pawankalyan జనసేన తరఫున అక్కడ హరిప్రసాద్ ఆల్రెడీ జనసేన పార్టీకి సంబంధించి ఆయన రాజకీయ పరిశీలకులుగా అలాగే మీడియా కోఆర్డినేటర్గా ఉండటం కూడా జరిగింది. సో హరిప్రసాద్ అనే వ్యక్తి విషయానికి వచ్చి చాలామంది ఎవరికి తెలియని విషయంగా ఉంది. ఆయన senior most journalist. Already Eenadu, E T V, Maa T V లాంటి ఒక పెద్ద సంస్థల్లో ఒక జర్నలిస్ట్గా పనిచేసినటువంటి అనుభవం ఉందంటూ కూడా చాలామంది పాత్రికేయులు చెబుతున్నారు. సో ఈ క్రమంలో శ్రీరామచంద్రయ్య, హరిప్రసాద్ ఇద్దరు కూడా నామినేషన్ కూడా దాఖలు చేశారు. ఈ నెల పన్నెండునైతే ఎన్నిక ప్రక్రియ అయితే ఉండబోతోంది. సో నూట అరవై నాలుగు స్థానాలు సాధించుకున్నటువంటి సంకీర్ణ సర్కార్కి కేవలం పదకొండు స్థానాలతో సరిపెట్టుకున్నటువంటి వైఎస్ఆర్సీపీకి ఈ రెండు మధ్య చూస్తే ఎక్కడ కూడా పోటీ అనేది లేనే లేదు. యా ఖచ్చితంగా గెలుపు సునాయాసంగా వాళ్ళిద్దరిని వరించేస్తుంది అన్నట్లుగా అలాగే తెలిసిన విషయమే. ఈ విషయం పక్కన పెడితే కనుక ఎక్కువగా ఈసారి నాకు ఎమ్మెల్సీ వస్తుంది, ఈసారి తొలి దఫాలోనే నాకు chandrababu కీర్తిని, ఆ యొక్క పదవిని నాకు ఇస్తారనుకున్నటువంటి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అయితే కాస్త కొంచెం కొంచెం నిరాశ నిస్పృహలు ఉన్నట్లుగా కొంచెం అర్థమవుతోంది. మరొకవైపు ఆయన నేరుగా మాట్లాడితే కనుక లేదు, chandrababu నాకు ఇప్పుడు అన్యాయం చేయరు, నాకు తెలిసి నవంబర్ డిసెంబర్ నెలలో ఇంకొక వేరే కోటాలో అయినా సరే నాకు ఎమ్మెల్సీ ఇస్తారని భావిస్తున్నానంటూ కూడా ఆయన అనుచరుల దగ్గర చెప్పినట్లుగా అయితే సమాధానం అయితే వస్తుంది. What ever ఏం చేసినా కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో ఇటు వర్మకి కావచ్చు, మరోవైపు బాలకృష్ణ ఫోర్స్ చేసినటువంటి మహమ్మద్ ఇక్బాల్కి కావచ్చు, మరోవైపు కాపు నాయకుడిగా అలాగే వంగవీటి మోహన్ రంగా తనయుడిగా ఉన్నటువంటి వంగవీటి రాధాకి కూడా ఆయన కూడా చాలా ఎక్స్పెక్ట్ చేశారు ఎమ్మెల్సీగా. ఆ ఈ ముగ్గురికి కూడా మొండి చేయి చూపి శ్రీరామచంద్రయ్యకి, హరిప్రసాద్కి ఇవ్వడం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయంగా ఇది వెలుగు చూసినటువంటి విషయంగా మనం చూడొచ్చు. సో వీళ్ళిద్దరు అయితే నామినేషన్ వేశారు. పన్నెండో తారీఖున అయితే ఈ ఎన్నిక జరగబోతోంది. మరి ఎవరైతే ఆశలు పెట్టుకున్నారో ఆశల పైన నీళ్లు చల్లుతారా, లేదు ఆల్రెడీ ఇంకో రెండు సంవత్సరాలు ఆగితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అయితే ఆ పదవీ కాలం ముగుస్తుంది. సో ఆ పదవులు ఆల్రెడీ టీడీపీని వరించేలాగే ఖచ్చితంగా ఉంటాయి. సో ఆ యొక్క హామీలతోటి అంతవరకు వెయిట్ చేస్తారనేది వేచి చూడాల్సిన అంశం. This is Radhakrishna signing off.